నమస్తే, వ్యవసాయం అట్ ఆర్గానిక్ కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనం సిద్దిపేట జిల్లా ములుగు మండలం క్షీరసాగర విలేజ్లో ఉన్నాం. ఇక్కడ ఒక రైతు సేంద్రియ పద్ధతిలో లాభసాటి వ్యవసాయం చేస్తున్నారని తెలిసింది. మరి ఆయన వ్యవసాయ క్షేత్రంలోనే ఉన్నాం రైట్ now. ఆయన ఇక్కడెక్కడో ఉంటారు. మరి ఆయన కలిసి ఆయన వ్యవసాయ క్షేత్రానికి సంబంధించి ఎన్నో వివరాలు తెలుసుకుందామా?
ఓమా ఎవరమ్మా? ఎవరు చేనులకు వచ్చింది? ఎవరాలు? ఏం చెప్తారు అక్కడ? ఎవరాలు మీరు? ముద్దుగా బొద్దుగా బాగానే ఉన్నావు, ఎవరు చేనులకు వచ్చారు? అడగకుండా వచ్చారు ఏంది?
నేను అయ్యా అయ్యా ఆగండి, నేను దొంగని కాదు.
రైతు ఇల్లు అనేది తెలియదా?
నాకు రైతు విలువ తెలుసు కాబట్టే మిమ్మల్ని వెతుక్కుంటూ ఇంత దూరమైనా మీ దగ్గరకు వచ్చేసాను. మరి మీ వ్యవసాయ క్షేత్రంలో నాకు ఈ పండు చాలా భలే కనిపిస్తుంది అనమాట. మరి మా ప్రేక్షకులకి ఒకసారి చూపిద్దామని అండ్ మీ గురించి కూడా తెలియచేద్దామని అనుకుంటున్నాను. మరి మీ గురించి మాకు తెలియచేస్తారా?
ఓహో మీరేనా? హైదరాబాద్కి వెళ్ళి వస్తున్నారు, ఏబిఎన్ ఛానల్ వాళ్ళు మీరేనా?
అవునండి, మేమే.
ఇందాకన్నా ఏం పట్టించుకోకండి, నేను ఏమేమి పండిస్తున్నానో అవన్నీ మీకు వివరాలన్నీ మీకు చెప్తాను, రండి.
Thank you so much అండి. ఈ తోట పెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఒక ఒక మూ మూడు నాలుగు నెలలు అయ్యింది మేడం.
ఆహా,
నర్సరీలో నర్సరీలో తెచ్చాం మొక్కలు, క్రాప్కి వచ్చేసేసింది.
అసలు నాలుగు నెలలకి ఇంత క్రాప్ వస్తుందా నిజంగానే?
వస్తుంది మేడం, వస్తుంది మేడం.
అంటే ఇది మీ తోటలోనే సాధ్యమైందంటారా?
ఎక్కడైనా ఎవరు పెట్టి ఏ రైతు పెట్టినా నాలుగు నెలల పంట.
అంటే ఏ పద్ధతితో పండిస్తే, ఏ పద్ధతిలో పండిస్తే ఇలాగ వస్తుందని?
ఆహా మేమైతే ఆర్గానిక్ ఆర్గానిక్ పురుగు మందులు చీడపీడలు రాకోకుండా పురుగు మందులు లేకుండానే పండిస్తాం మేము. ఈ చెట్టు పక్కల ఉన్నాయి ఐదు రకాల చెట్లు కాగబెట్టి ఒక్కొక్క ఒక్కొక్క కేజీ ఆయిలాకు ఒక కేజీ, చిత్తలాకు ఒక కేజీ, ఐదు రకాల కా కాయల చెట్లు ఒక కుండలో ఉడకబెట్టేసి దాని కషం తీసి స్ప్రే చేస్తే ఏ చీడపీడలైనా ఉండవు.
అంటే అది ఓన్లీ బొప్పాయ తోట ఉన్న వాళ్ళు ఇలాగే చేయాలా, దేనికైనా స్ప్రే చేయొచ్చా?
ఏ దానికైనా స్ప్రే చేసుకోవచ్చు, ఏ దానికైనా స్ప్రే, కూరగాయలు కూడా మిర్చికి అన్నిటికీ.
అంటే మీరు ఘనజీవామృతం, జీవామృతం వాడుతున్నారు అండ్ అలాగే ఐదు రకాల ఆకుల స్ప్రే కూడా చేస్తున్నారు.
అవును చేస్తున్నాం
అది మొత్తం వ్యవసాయ క్షేత్రంలో.
వ్యవసాయ క్షేత్రంలో.
ఓకే, చాలా కష్టమైన పనే అయితే ఇది.
ఇక కష్టం అంటే మన ఆరోగ్యం బాగుండాలంటే ఎవరో ఒకరు కష్టపడవలసిందే. ఇంకా వేరే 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 జబ్బులు బాగా వస్తున్నాయి. ఈ ఆర్గానిక్ పండిస్తే ఏ జబ్బులు రావు, మేము తినొచ్చు, ఇంకా వేరే వాళ్ళు తిన్నవాళ్ళు బాగుంటారు.
నిజమే అది. అయితే ఈ ఒక్క చెట్టుకి చూడండి ఎన్ని వచ్చాయి చూద్దామా. One two three four five six seven eight nine ten eleven twelve, పన్నెండు కాయలు ఉన్నాయండి.
ఇంకెక్కువ వస్తాయి, ఇంకెక్కువ వస్తాయి.
ఇంకా ఎక్కువ వస్తాయి.
అసలు ఎంత పొట్టిగా ముద్దుగా ఉంది, దీనికి పన్నెండు కాయలు.
అవును,
ఇంకా అంటే ఇంకెన్ని రావచ్చు?
ఇంకా ఇంకో రెండు మూడు ఇంకొక పదిహేను ఇరవై దాకా వస్తాయి ఒక చెట్టుకు.
ఏంటి ఇదంతా నిండిపోతుంది?
అవునవును.
అప్పుడు ఇది బరువెక్కదా?
ఏం కాదు, ఈ కాయలు అయినాయి అయినట్టు తెంపుతుంటాం కదా, దానికి బరువు తగ్గిపోతుంటుంది.
ఆహా, ఓకే.
ఇంకొక వారంలో ఇవి ఇవి తెంపేస్తుంటాము, ఇవి ఇవి ఆ చిన్నయే ఉంటాయి, అప్పుడు బరువు తగ్గిపోతుంటుంది కదా.
ఈ ఒక్కటే ఇంత హెవీగా ఉంది నాకు చూసారా?
అవునవునవును, ఆపుకుంటుంది, ఇంకేం పెరగదు ఇక.
అంటే ఇప్పుడు ఇది పెరుగుతుందా ఇంకా?
ఇది కలర్ వచ్చేసింది కదా, ఇది అయినట్టే లెక్క, దాన్ని కోసుకొని తినే.
రెడీ టు ఈట్. ఇప్పుడు మేము తినబోతున్నాం ఇది.
ఓకే, బాగుంటుంది, బాగుంటుంది, మీరు చూడండి, చాలా తినండి, తిందాం తిందామండి.
సో టేస్ట్ కూడా ఎలా ఉంటుందో చెప్తాము. ఒకసారి టేస్ట్ చేద్దామా? ఓకే.
Okay okay.
మరి ఈ బొప్పాయి తోట పెట్టి ఇప్పుడు నాలుగు నెలలకే ఇంత పంట వచ్చేసింది కదా, ఇంత క్రాప్ వచ్చింది. మరి ఎన్ని సంవత్సరాల వరకు మనకు ఇది ఉంటుంది?
సంవత్సరం సంవత్సరంన్నర రెండు సంవత్సరాల వరకు ఉంటుంది.
ఓకే,
సంవత్సరం లోపల కూడా అయిపోతుంది. మనం మంచిగా మంచిగా దీన్ని బాగా చేసుకుంటే రెండు సంవత్సరాలు ఉంటుంది, సంవత్సరం లోపల కూడా అయిపోతుంటుంది.
రెండు సంవత్సరాలు. బాగా చేసుకోవడం అంటే ఇప్పుడు మీరు పాటించే పద్ధతులేనా?
మేము చీడ పాటించే పద్ధతులు బాగా చేయాలి. ఇప్పుడు చిన్న పిల్లగాడు ఉంటాడు అనుకో, మంచిగా రోజు స్నానం చేసి రోజు పౌడర్ గీడర్ కొట్టి ఉంచితే ఎంత బాగుంటారు. పౌడర్ గీడర్ కొట్టకుండా వదిలేస్తే ఎట్లుంటుంది? ఇవి కూడా అట్లా చేయాలి.
ఎంత బాగా చెప్పారు తెలుసా మీరు.
<laughs> అట్లా
ఇది ఒక చిన్న పాప బేబీ లాగా అనమాట, అంత ముద్దుగా చూసుకోవాలి.
అది ఏదైనా నీట్గా చేసుకుంటే ఇంకొక సంవత్సరం ఉంటుంది. ఏదైనా
అసలు ఈ పంటలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు మీరు ఈ పంటని ఇంత జాగ్రత్తగా?
ఈ పంటల ఏం పెద్దగా అవసరం లేదు. ఇది ఇది చీడపీడలు దీనికి ఏమి రావు అసలు. కాకపోతే దీని జీవనామృతం ఒకటి పోసుకోవాలి వార వారము. సండే సండే మనం స్పెషల్గా సండే రోజు మటన్ ఎట్లా తింటామో దీన్ని కూడా మటన్ ఇవ్వాలి.
<laughs> ఓకే,
<laughs> దీన్ని కూడా ప్రతి ఆదివారం మటన్ ఇస్తే మనకు
ఇప్పుడు మా వాళ్ళు నిజంగా మటన్ అనుకుంటారేమో, కొంచెం క్లారిటీ ఇవ్వండి.
లేదు లేదు, ఆ చెట్లకు అట్లా అట్లా ఇస్తుంటే అవి అవి వస్తుంటాయి అన్న పోషకాలు ఇవ్వాలి.
పోషకాలు ఇవ్వాలి. ఓకే, ఇప్పుడు ఎన్ని చెట్లు ఉండొచ్చు ఇక్కడ?
ఓకే, హాఫ్ ఎకరాల ఉన్నాయి. హాఫ్ ఎకరాల ఒక ఐదు వందల చెట్లు ఆరు వందల చెట్లు ఉన్నాయి.
అంటే బొప్పాయి తోట వేసే రైతులు అనడం అనేది చాలా రేర్ కదా, అంటే బొప్పాయి తోట మెయింటైన్ చేసే రైతులు.
అవును,
మీరు మీకు ఎందుకు వేయాలనిపించింది ఇది?
ఎందుకంటే మాది సురక్ష ఫర్టిలైజర్ కంపెనీ, మా నాలుగు వందల యాభై మంది రైతులం మాది ఒకటి గ్రూప్ ఉన్నది. ఆ గ్రూప్లో నేను ఒక డైరెక్టర్ను, దానికి సెక్రటరీ నేను.
ఆహా,
దానికి మేము సహజహారం అని తార్నాకలో ఒకటి ఉన్నది మాకు. ఇక్కడ నుండి కూరగాయలన్నీ అక్కడ తీసుకెళ్తాం.
ఓకే
ఎక్కడ ఆ ములుగు తీసుకెళ్తాం, ములుగు నుండి తార్నాకకు పంపిస్తాం. బొప్పాయి పండించే రైతులు ఎవరు లేరు అక్కడ.
కదా, అవును.
బొప్పాయి నేను పెట్టినాను, అందరు పెడతలేరు కదా. ఏదైనా మా చైర్మన్ మా సారు నాకే చెప్తుంటాడు, ఏ గొట్టు పనులు ఎవరు ఎవరేదో చేయని పనులు నాకే చెప్తాడు, నేనే పెట్టేశాను.
<laughs> మీరు ఆయన చెప్తే మీరు పెట్టేశారు, కానీ పెట్టే ముందు సరే చాలా తక్కువ మంది ఉన్నారని పెట్టారు ఉత్సాహంతో.
ఎలాంటి అంటే కొన్ని అనుభవాలు ఉంటాయి కదా, సమస్యలు ఎదుర్కొని ఉంటారు కదా.
అనుభవము పెట్టే ముందు ఏమి ఏం నాకు ఇంతకుముందు వ్యవసాయం గురించే తెలియదు. వ్యవసాయం చేస్తుంటే చేస్తుంటే అన్నీ ఎరకైపోయినాయి.
అసలు చూసారా, వ్యవసాయం గురించి తెలియని ఒక వ్యక్తి బొప్పాయి తోట పెట్టారు. దాంతోపాటు రకరకాల పండ్లు కూరగాయలు మనకు ఉన్నాయి. కానీ ఇది మాత్రం చాలా అమేజింగ్ అనిపించింది మీ మాటల్లో.
ఓకే,
మీకు దీని గురించి అవగాహన లేకుండా పెట్టడం, తర్వాత ఏమన్నా అంటే కొన్ని సమస్యలు మనం ఎదుర్కొంటూ ఉంటాం కదా, లైక్ పెట్టేసిన తర్వాత దాన్ని ఎలా చూసుకోవాలి ఏంటి అని, అలాంటి ఇబ్బందులు మీరు ఏమన్నా?
ఏం లేదు మాకు. నాలుగు వందల యాభై మంది రైతులం ఉన్నాం మేము. ఆ రైతుల కూరగాయలన్నీ తార్నాకకి తీసుకెళ్తాం.
అయితే
ఆ నా నాబార్డు సాయంతో మేము, నాబార్డు వాళ్ళు మాకు సాయం చేసిన దాన్ని బట్టే మేము అక్కడ కూరగాయలు తీసుకెళ్తున్నాం.
ఓకే, నాబార్డ్ అంటే ఏంటి అసలు? రైతులందరికి కూడా ఇలాగే ఫ్రీగా ఉంటుందా?
నాబార్డు అంటే నాబార్డు ఏం చేస్తుంది అంటే ఎక్కడైతే రైతులు కష్టపడతారో, ఎక్కడైతే మంచిగా చేస్తారో, ఇక్కడ కాదు మన తెలంగాణ ఎక్కడైనా సరే ఒక సంఘంతో నడిపిస్తారో వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళే రై వాళ్ళే వెళ్తారు. వెళ్ళి మీకు ఇంకా ఏం కావాలి ఏం సంగతి అని వాళ్ళే అడుగుతారు. మనం ఏం చేయకోకుండా గ్రూపు లేకోకుండా కావాలంటే ఎవ్వరు మన దగ్గరికి రారు.
ఆహాహా.
నాబార్డు వాళ్ళు మా నాలుగు వందల యాభై మంది గ్రూప్ ఉంది, ఆ గ్రూప్ తోటే వాళ్ళు వచ్చేసి మీకు ఇంత సాయం చేస్తాం అది సాయం చేస్తామంటే పందిర్లు కూడా ఇచ్చారు. పోయినసారి పందిర్లు కూడా ఒక హాఫ్ ఎకరా, ఒక రైతుకు హాఫ్ ఎకరా ఇచ్చేసారు.
ఓకే,
తర్వాత ఇప్పుడు గ్రీన్ హౌజులు కూడా ఇస్తున్నారు. ఒక తొంభై రెండు వేలది గ్రీన్ హౌస్ కూడా ఫ్రీ ఇస్తున్నారు, ఫ్రీ ఇస్తున్నారు నాబార్డు వాళ్ళు ఒక రైతుకు.
ఇది ఫ్రీగా ఇస్తున్నారా? ఓకే.
మరి అన్నీ రైతు చేసుకోవాలంటే సాధ్యం కాదు కదా కొన్ని.
మరి అంటే రైతులందరికీ ఉంటుందా ఇది?
ఇక చేసుకున్న రైతులు ఎవరైతే వేసుకుంటారో ఆ రైతులకు ఇచ్చేస్తున్నారు.
ఓకే. మీరు ఒక సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత దీన్ని అంటే అప్పటి వరకు ఉంటుంది కాపాడినారు కదా, తర్వాత ఏంటి తీసేస్తారా ఈ చెట్లు?
ఇక అంతే కాస్తాయి కానీ తక్కువ కాస్తాయి. ఒక చెట్టుకు రెండు మూడు నాలుగు ఐదు కాస్తాయి. అంత రైతు బాగుపడలేడు కదా. ఇది తీసి మళ్ళీ వేరే వేరే పంట పెట్టేసుకుంటే మళ్ళీ
అయితే ఈ బొప్పాయి రేట్ ఎంత ఇప్పుడు?
ఇది ఇది ముప్పై నుంచి నలభై రూపాయలు ఉంది కేజీ.
<laughs> ఓకే, కేజీ నలభై. ఇది ఇప్పుడు కేజీ దాటేసిందిగా ఇది ఆబ్వియస్లీ.
ఒక కేజీ ముప్పై నుంచి నలభై ఉంది.
అంటే ఇది ఆర్గానిక్ అనా లేకపోతే మార్కెట్?
ఆర్గానిక్ ఆర్గానికే ఆర్గానిక్ అనే.
మరి అసలు ఈ బొప్పాయి తోటని ఎలా నాటాలి, ఎలా చెట్టుని నాటారు మీరు ఇక్కడ?
ఈ ఒక హాఫ్ ఎకరాలో ఒక ఐదు ట్రాక్టర్లో పశువుల పేడ వేయాలి. పేడ వేసేసి ప్లవ్ వేసి దున్నాలి. దున్ని పేడేసిన తర్వాత ట్రాక్టర్తో బోజలు నూకాలి. బోజలు నూకి ఈ డ్రిప్ పరిసి మల్సింగ్ పేపర్ వేసి నీళ్ళు అయితే ఏడబడతాయో ఆడ పెట్టేసేయాలి, మొక్కలు పెట్టాలి.
ఓకే, అంటే ఇప్పుడు ఆ చెట్లన్నీ నాటడానికి మీకు ఎంతమంది అవసరం ఉంటారు కూలీలు?
మేము మా బాబు నేను మా భార్య ముగ్గురమే నాటినాం.
అంటే మీరు ముగ్గురే వ్యవసాయ క్షేత్రంలో పనిచేస్తారా?
మేము ముగ్గురమే చేస్తాం, ఎవరు ఏం పెట్టుకోము మేము
ఇదంతా మీరే ఎలా మెయింటైన్ చేస్తున్నారండి?
చేస్తాం. ఏం ఇక మాకు చిన్నప్పటి నుంచి అలవాటు ఉంది, ఇక మేము ఏదైనా మేమే చేసుకుంటాం.
ఆహా. ఇప్పుడు అంటే పప్పాయ అనేది మార్కెట్లో మంచిగా ఉందా? దాని రేటు ఎట్లా ఉంది?
ఉన్నది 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 ముప్పై నుంచి నలభై రూపాయలు ఉంది.
కమర్షియల్గా మంచిగానే ఉందా? ఓకే.
ఇప్పుడు మీరు అంటే మీకు ఎంత రావచ్చు ఒక అంచనా ఫైనాన్షియల్గా, అంటే మార్కెట్ రేట్స్?
ఈ ఇది అయిపోయే వరకు ఒక లక్ష లక్ష యాభై వేలు వస్తుంది హాఫ్ ఎకరాలో.
సూపర్ అసలు. ఓ సూపర్. మరి మళ్ళీ మీరు వేస్తారా ఇదే?
మళ్ళీ ఇందు ఇందులో వేయొద్దు ఒక సంవత్సరం దానిక, మళ్ళీ రెండు సంవత్సరాల దానికి వేయొద్దు. వేసిన దాంట్లో వేయొద్దు, వేరే చోట్ల వేయాలి.
ఓకే, ఎందుకు అట్లాగా?
వేసిన అడుగులో ఏదైనా వేయొద్దు. ఇప్పుడు టమాటా పెట్టిన దగ్గర టమాటా వేయొద్దు, మళ్ళీ వేరే మార్వాలి, మారుస్తూ ఉండాలి, రొటేట్ చేస్తుండాలి.
మారుస్తూ ఉండాలి, రొటేట్ చేస్తూ ఉండాలి.
ఇది పెట్టిన దాంట్లో మళ్ళీ ఒక రెండు సంవత్సరాల దానికి మళ్ళీ పెట్టొద్దు.
రెండు సంవత్సరాలు అంటే చాలా టైం పడుతుంది కదా.
ఒక సొర ఒక సొర తీసుకుంటే పది సంవత్సరాలు ఏడు సంవత్సరాలు వేయొద్దు.
అదేంటి?
సొర పెడితే మళ్ళీ రాదు.
ఓకే.
సొరకాయలు పెట్టిన జాగలో ఏడు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల దాకా పెడితే మళ్ళీ రావు. వస్తాయి, చెట్లు పెరుగుతాయి, కాయలన్నీ చచ్చిపోతాయి. ఆ సొర మంచి రాజేంద్ర నగర్లో డాక్టర్లను కూడా అడిగినాము, ఏంది శాస్త్రవేత్తలను కూడా అడిగినాము, దీన్ని ఎందుకు అనుకుంటలేరు మీరంటే దాన్ని సరిగ్గా ఎవరు ఏ డాక్టర్ కూడా ఇంతవరకు మాకు చెప్పలే.
ఓకే. మరి ఆర్గానిక్ వేలో అంటే ఇంకా కష్టమేమో కదా.
ఆర్గానిక్లో ఆర్గానిక్లో పండిస్తాము. ఈ పెట్టిన జాగాలో ఏదైనా పెట్టొద్దు. ఎందుకంటే నేను ఆర్గానిక్ చేయకముందు మేము పెట్టాము, రెండు వేల పన్నెండులో పెట్టినాము సొర. రెండు వేల పన్నెండులో పెట్టి మళ్ళీ మేము ఒక ఏడేండ్ల తర్వాత పెడితే మళ్ళీ ఏం రాయలే, కాయనే కాయలే, చెట్టు పందిరెక్కినాక చనిపోయింది.
అరే ఓకే.
పందిరెక్కినాక చనిపోయింది. అంటే మేము డాక్టర్లను అడిగినాము ఇట్లా చనిపోయింది ఏంటంటే ఏం కాదు అది ఇది అన్నారు, కానీ వాళ్ళు ఏం రాలేదు అవి.
అయితే మీరు ఒకసారి అలా నష్టపోయిన తర్వాత మీకు తెలిసి వచ్చింది అసలు ఒక దగ్గర పంట పెట్టిన తర్వాత అది సొరకాయైనా కావచ్చు, ఏదైనా కావచ్చు.
అవును అవునవును
సో ఇది ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మీరు యాక్చువల్లీ చెప్పాలంటే. అంటే స్పెషల్లీ సొరకాయ విషయంలో ఒకసారి పంట పెట్టిన తర్వాత ఏడు సంవత్సరాలు పెట్టకూడదు అనమాట. అప్పటి వరకు కూడా కాపు రాదు, వచ్చినా చచ్చిపోతుంది పండు, అది సొరకాయ చనిపోతుంది.
చచ్చిపోతాయి. పూత పూత వస్తుంది, కాయలు చిన్న చిన్నగా వచ్చి సైజు రావు, సగం వస్తాయి, అంతే చనిపోతాయి. చెట్లు చనిపోతాయి, చెట్లు కింద చనిపోతాయి.
ఓకే, రొటేషన్ చేస్తూ ఉండాలి, పంట మార్పిడి చేస్తూ ఉండాలన్నమాట.
ఉండాలి ఉండాలి ఉండాలి.
ఇది ముఖ్యంగా పాటించాలి అయితే అందరూ.
అవును,
మరి అసలు దీనికి సొల్యూషన్ ఏంటి ఈ క్వశ్చన్ మరి డాక్టర్స్ కూడా చెప్పలేకపోయారంటుంటే.
మేము రాజేంద్ర నగర్కి వెళ్ళాము. ఒక రెండు వేల పద్నాలుగులో సీఎం పంపించాడు ఇక్కడికి వెళ్ళి. అక్కడ అన్ని శాస్త్రవేత్తలను, డాక్టర్లను, ఏ రైతు ఏం పండిస్తాడో బెల్లము, చెరుకు, చిరుధాన్యాల డాక్టర్లతో మాట్లాడించారు. మేము అడిగాము అక్కడ, సార్ అంతా బాగానే చెప్తున్నారు కానీ మరి సొర వస్తలేదు, మేము సొరతో నష్టపోతున్నామంటే ఏం కాదు పెట్టండి అది ఇది అన్నారు. కానీ టైకోడర్మా విరిడి అది వేయండి, వేసి పెట్టండి అన్నారు. కానీ టైకోడర్మా విరిడి వేసినా రాలేదు.
మరి అది అలా చేతిలో పెట్టుకొని ఊరిస్తున్నారు మీరు, ఎట్లా?
<laughs> తిందాం, అందరం అందరం తిందాం దీన్ని.
తిందాం ఇప్పుడు.
దీని రుచికారము ఆర్గానిక్ రుచి ఏందో మీకు తెలుస్తుంది.
అవును
మీరు హైదరాబాద్లో ఉంటారు ఏం తెలియదు కదా, ఆర్గానిక్ తెలియదు మీకు, అది నార్మల్ తెలియదు. ఇది తింటే మీకు తెలుస్తుంది.
అంతే, తిందాం మరి.
తిందాం. ఓకే మేడం, ఇది ఒకసారి తిని చూడండి ఎట్లా బాగుంటుందో చూడండి మీరు.
ఓకే, అది కేక్ ముక్కలాగా భలే ఇచ్చారుగా.
ఓకే. <laughs>
ఇది గింజలు ఉన్నాయి మరి, సీడ్స్ ఉన్నాయి కదా, ఇది తీసేయాలిగా, గింజలు తీయొద్దా?
గింజలు తీయాలి తీయాలి.
ఏమో మరి మీరు తీయకుండా న్యాచురల్గా తినే అంటారేమో భయపడ్డా నేను.
లే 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 తీయలే.
మరి గింజలు ఇవి ఉన్నప్పుడు మళ్ళీ చెట్లు వేస్తారుగా వీటిని పట్టుకొని,
ఈ ఈ గింజలు రావు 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 ఇవి అవి రావు.
రావా? ఎందుకు రావండి?
అవి దీని ప్రాసెస్ పెద్దగా ఉంటుంది.
ఇది
జనరల్గా ఈ నాకు తెలిసి చాలా ఈజీగా వచ్చే చెట్లు పప్పాయ చెట్లు అనుకుంటున్నాను నేను. గింజలు వేసేస్తే సర్రని వచ్చేస్తాయి అట్లాగా.
రావు రావు రావు. ఇది మళ్ళీ నర్సరీ వేరే, ఇవి బీడర్ సీడ్ అని మళ్ళీ ఇవి బీడర్ చేయాలి వాళ్ళు. ఫౌండేషన్ అని వీళ్ళు ఇత్తు తయారు డాక్టర్లు చేస్తారు. డాక్టర్లు చేసి డాక్టర్లు చేస్తారు. ఈ డాక్టర్లు చేసిన తర్వాత బీడర్ బీడర్ అని ఒకటి ఇత్తు వస్తుంది. బీడర్ చేసిన తర్వాత ఒక రైతు దగ్గర పండించిన తర్వాత మనకు బీడర్ సీడ్ అని ఒకటి వస్తుంది. ఆ బీడరు మేము మేము రైతులు నర్సరీలో పెట్టుకొని మేము ఇవి చేసుకోవాలి.
అంటే ఒక రైతు ఆ సీడ్ని పండిస్తాడా?
డాక్టరు డాక్టర్ ఫౌండేషన్ సీడ్ అని తీస్తాడు. డాక్టర్ తయారు చేస్తారు దీన్ని ఇత్తును.
ఓకే.
అది వాళ్ళు తయారు చేసిన తర్వాత అన్ని పరీక్షలు చేసిన తర్వాత ఒక రైతుకి ఇస్తారు, నాయసంటి రైతుకి ఇస్తారు. ఇటువంటి గింజలు ఆ రైతు దగ్గర తీస్తారు. తీసేసి ఈ సీడు తయారు చేసేసి మళ్ళీ వేరే రైతులకు ఇస్తారు.
ఎందుకు ఈ ప్రొసీజర్?
ఇది రాదు. ఇది ఇది మరి ఎవరు తయారు చేస్తారు అనుకుంటున్నారు?
డాక్టర్ త్రూ అనేది ఏంది ఇది? నాకు అస్సలు ఐడియా లేదు తెలుసా.
<laughs> డాక్టర్లే చేస్తారు ఇది. శాస్త్రవేత్తలు చేస్తారు దీన్ని. శాస్త్రవేత్తలు దీన్ని ప్రతి ఇది ఒకటి కాదు, వడ్డీతో ఇవన్నీ కూరగాయలు కూడా ఒక శాస్త్రవేత్తలే తయారు చేస్తారు దీన్ని.
ఏంటి ఈ ఒక్క పండా అన్ని కూరగాయలా? ఓకే, ఇది ఇది ఇంకా కొత్త విషయం అసలు.
అంతే మరి. ఇవి మనం నూనె తయారు చేసేది కాదు, ఇది తయారు చేస్తే కాదు ఇది.
గింజలు ఉన్నాయి కదా అయిపోతాయా అనుకున్నా.
<laughs> రావు, వస్తాయి కానీ ఈ గింజలు వస్తాయి, మొలకెత్తాయి. ఇంత చెట్టు పెరిగిన తర్వాత ఒక కాయ రెండు కాయలు కాస్తాయి, పన్నెండు ఇరవై కాయలు కాయవు.
ఇలాంటి ఒక farming ఉండదు మనకు, అంతేనా?
ఉండదు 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 ఉండదు.
ఓకే. ఇది ఎలా ఉందంటే కొబ్బరి మొక్క తింటున్నట్టుంది రైట్ now అయితే. రియల్గా నాకు వచ్చిన ఫీలింగ్, కొబ్బరి మొక్క చక్కగా భలే ఉంది స్నాక్ లాగా. ఇది మాగితే ప్రాపర్గా ఉంటే అసలు ఏ రేంజ్లో ఉంటుందో టేస్ట్ మరి కదా, భలే ఉంది, చాలా చక్కగా ఉంది అసలు. బొప్పాయ వేడి చేస్తుంది అంటారు ఎక్కువగా తింటే, మరి అసలు ఏంటి అది నిజమేనా?
ఈ బొప్పాయిలో డి డి విటమిన్, బొప్పాయిలో గుమ్మడికాయలో డి విటమిన్ ఇందులోనే బాగుంటుంది. అసలు మింట్రీ వాళ్లకు నెలల రెండు నెలల ఒక నాలుగు సార్లు మూడు సార్లు ఈ గవర్నమెంట్ ఇది ఇస్తారు మింట్రీ వాళ్ళకు తినడానికి.
ఓకే, సూపర్ అసలు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఆర్గానిక్ పండ్లు తీసుకొని తినేయండి. మనం ఇప్పుడు వేరే తోటకి వెళ్దాం. మరి వేరే తోట కూడా ఉందని చెప్పారు కదా, చూద్దాం మరి ఏ తోట అది?
వెళ్దాం, వెళ్దాం జా జామ తోటకి వెళ్దాం.
జామ తోట మా ఫేవరెట్ అండి అసలు. ఇది ఏ రకపు జామ?
ఇది తైవాన్ జామ మేడం.
ఆహా,
ఇది పెట్టి సంవత్సరంన్నర అవుతుంది. ఇది కటింగ్ పెట్టిన ఆరు నెలల నుంచి స్టార్ట్ అయిపోయింది, కటింగ్ స్టార్ట్ అయిపోయింది. నాలుగు రోజులకు ఒకసారి కటింగ్ చేస్తుంటాం.
నాలుగు రోజులు ఒకసారి అంటే మామూలుగా లేదుగా పంట.
ఇక నాలుగు రోజులకు ఒకసారి కటింగ్ అవుతుంటుంది.
సో ఇది కూడా ఆర్గానిక్ ఆర్గానిక్ వేలో.
ఆర్గానిక్ ఆర్గానిక్ ఆర్గానిక్.
ఎన్ని చెట్లు ఉంటాయి మొత్తం ఇక్కడ?
ఇది ఒక ఎకరా ఉంది. ఎకరాకు వచ్చేసి ఒక ఏడు ఎనిమిది వందల చెట్లు ఉన్నాయి.
ఇంత నీట్గా ఎందుకు ఉంది? యాక్చువల్లీ నీట్గా ఉండొద్దే.
<laughs> ఈ గడ్డి మొన్న దున్నిపించాం ట్రాక్టర్ తోటి.
అంటే మామూలుగా అయితే దాన్ని అలాగే న్యాచురల్గా వదిలేస్తారు కదా ఆర్గానిక్ అన్.
ఉండే మొన్నటిదాకా, మొన్న వర్షాలు పడితే అప్పుడు అంతా గడ్డి ఇంతవరకు ఉండే, అది రుటబెట్టి వేస్తే అంతా అయిపోయింది.
ఆబ్వియస్లీ మేము వెళ్ళిన ప్రతి రైతు దగ్గర మేము మంచి మంచి పంటనే చూస్తున్నాం కదా, ఇది కూడా చూస్తున్నాం. అసలు ఎక్కడ కూడా ఏం పురుగు నాకేం కనిపిస్తలేదు, చక్కగా హెల్దీగా ఉంది చెట్టు అండ్ పండు కూడా.
ఇంతకుముందు చెప్పినట్టు మీకు నీమ్ ఆయిల్ ఒకటి స్ప్రే చేస్తాము వారం వారము, జీవనామృతం ఒకటి వారానికి ఒకసారి అదేస్తాము. ఎప్పుడన్నా బాగా ఏమన్నా చీడపీడలు కానొస్తుంటే దీన్ని చీడపీడలు అసలు ఏం రావు. ఐదు రకాల కషాయాలు ఆ చెట్ల ఈ కషాయాలు తెచ్చేసి చెట్లు ఉడకబెట్టేసి దాని దాని కషాయం తీసి స్ప్రే చేస్తాము.
ఎప్పుడెప్పుడు?
ఒక పదిహేను రోజులకు ఒకసారి స్ప్రే చేస్తాము.
ఓకే ఓకే. మీ బాబు కూడా చదువుకొని మళ్ళీ వ్యవసాయం చేద్దామని ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కదా?
ఇక అదే ఆడ వ్యవసాయం మీదనే దృష్టి బాగా పెట్టిండు.
ఆహా,
ఇక నేను చేసినట్టు వాడు చూసి ఆడు కూడా అదే బాగా చేస్తుండు. డి ఇగో ఇక్కడ ఉన్నాడు.
ఎక్కడున్నాడు మరి ఒకసారి పరిచయం చేస్తారా? <laughs> మీ పేరండి?
నా పేరు నాగరాజ్.
నాగరాజ్ గారు. ఏంటి చదువుకున్న తర్వాత మీకు వ్యవసాయం చేయాలనిపించిందా?
ఫస్ట్ చదువుకోవాలనిపించింది. డాడీ చేస్తుంటే నాకు ఇక మా డాడీదే బాగా అనిపించి ఈ ఫీల్డ్లోకే వచ్చేసాను.
ఓకే, మరి కష్టంగా అనిపించట్లేదా?
ఇష్టంగా చేస్తున్నప్పుడు కష్టం ఎందుకు అవుతుంది?
<laughs> ఎంత మంచి విషయం చెప్పారు తెలుసా ఇప్పుడు జనరేషన్కి. అంటే వ్యవసాయం అనేది కష్టమనేగా అందరూ సాఫ్ట్వేర్కి వెళ్ళిపోతున్నారు, జాబులు చేస్తున్నారు, చక్కగా ఎంఎన్సీస్లో మంచి మంచి సంపాదనతో ఉన్నారు. మరి చదువుకున్నది అందుకే కదా మనం.
నేను నేను కూడా వెళ్ళాను ఇక్కడ ఒక్కోసారి ఒక బయట జాబ్ చేశాను. అక్కడ మంత్ ఒక వన్ మంత్ చేస్తే నాకు ఫిఫ్టీన్ కే వచ్చింది, అంటే పదిహేను వేలు వచ్చినాయి. మా డాడీ ఒక్కరోజు బిల్లు వస్తేనే పదిహేను వేలు అయింది నాకు. అందుకే అప్పటి నుంచి చిరాకు అనిపించి ఇదే ఫీల్డ్లోకి వచ్చేసాను. ఇక జాబ్ బాగుంది మళ్ళీ,
అయితే దీంట్లో ఆదాయం బాగుందంటారు, కష్టం కూడా అంతే ఉంది ఇక.
అందుకే నచ్చేసి ఇంట్లోకే వచ్చిన.
కష్టం కష్టం ఉంటుంది, కష్టంతో పాటు సుఖం కూడా ఉంటుంది.
ఇక జాబ్ చేయాలనిపిస్తలేదు, ఇదే చేయాలనిపిస్తుంది. ఎంత రిస్క్ అయినా సరే ఇదే చేద్దామని ఫిక్స్ అయిపోయినా.
మరి ఇప్పుడు ఉన్న యంగర్ జనరేషన్ ఇది చేస్తే మంచి ఆప్షన్ అంటారా? ఒక మంచి జాబ్ ప్రొఫైలే అంటారా ఇది? ఇది కూడా అంటే జాబ్ ప్రొఫైల్ అని కాదు, మంచి.
చేస్తే బాగానే ఉంటుంది కదా, చేయాలి.
ఓకే.
నా నాయసంటోళ్ళు చేస్తేనే కదా future కి బాగు, అందరికీ ప్రజలకి మంచి ఫుడ్ వస్తుంది. ఇప్పుడంతా కెమికల్ ఫుడ్ తినాల్సింది.
అవును
ఇలా నా నాయసంటోళ్ళు చేస్తేనే కదా అందరికీ చాలా మంచి ఫుడ్ వచ్చేది. మళ్ళీ ఇంకోటి ఇంకా చాలామంది.
మనం తాగే వాటర్ కూడా కెమికలే ఉంది.
అవునండి, ప్రతిదీ.
ప్రతి ఒక్క వస్తువు ఇసం ఉంది. మనం తినేదంతా ఇసమే తింటున్నాం. పంజాబ్లో ఒకటి రైలు వస్తుందంట మేడం. పంజాబ్లో అన్ని రాష్ట్రాల కంటే పంజాబ్లో క్యాన్సర్ ఎక్కువ ఉందంట.
ఓకే.
క్యాన్సర్ క్యాన్సర్ రైలు వస్తుందంటే ఒక టైంకి వస్తుందట. అది ఒక రోజుకు ఈ టైం అందరు క్యాన్సర్ పేషెంట్లు ఎక్కుతారంట అందులో. అంటే విపరీతంగా రసాయన ఎరువులు అన్నీ క్యా అక్కడ వాడుతున్నారు ఎక్కువ.
ఓకే,
అన్ని తెలంగాణ ఆంధ్రాలో అన్నీ చూసుకుంటే పంజాబ్లో ఎక్కువ ఉంది క్యాన్సర్, అక్కడనే ఎక్కువ ఉన్నది.
ఇంత సీరియస్ విషయం కదా ఇది అసలు.
మరి మాలాంటి వాళ్ళు మేము ఆర్గానిక్ చేయకపోతే ఇంకా సమాజానికి ఏం చెప్తాం? వచ్చే ఎట్లా అందరూ నలభై యాభై ఏళ్ళు కాగానే చనిపోతున్నారు. అప్పుడు వంద ఏళ్ళు బతికేవాళ్ళు,
అవునండి, అప్పుడు చూసారా ఎలా చెప్పుకోవాల్సి వస్తుంది ఒకప్పుడు అని.
వంద వంద ఏళ్ళు బతికేవారు. ఇప్పుడు యాభై ఏళ్ళలోనే చనిపోతున్నారు.
లైఫ్ స్పాన్ తగ్గిపోయింది.
ఎందుకంటే ప్రతి ఒక్క ఫుడ్ ఏ ఫుడ్లో తిన్నా ఈ సమయం ఉంది, టిఫిన్ చేసినా ఈ సమయం ఉంది, ఆయిల్లో కూడా ఈ సమయం ఉంది, తాగే వాటర్ కూడా ఫిల్టర్ అయ్యి వస్తుంది, అందులో కూడా కెమికలే ఉంది.
ఇవన్నీ చాలా బాధ కలిగించే విషయాలు. మార్పు అనేది మనతోనే రావాలంటారు కదా, అది మీరు
ఇంకా గవర్నమెంట్ గవర్నమెంట్ పట్టించుకొని సీఎం కానీ ఇంకా నరేంద్ర మోడీ కానీ ఈ ఆర్గానిక్ చేసే వాళ్లకు ఏదన్నా సపోర్ట్ చేస్తే ఇంకా ఇంకా వచ్చేవాళ్ళు చాలా ఉన్నారు. కానీ వాళ్ళకి సపోర్ట్ లేదు. ఈ అంటే ఏం సపోర్ట్ కావాలంటే ఇవన్నీ చేయాలి కదా.
అంటే ఎటువంటి సపోర్ట్ కోరుకుంటున్నారండి?
ఈ ఆవు పేడ, ఈ ఆవు మూత్రం ఇవన్నీ అన్నీ ఓపరు. షాప్లోకి పోయి ఐదు వందలు ఇస్తే మంది ఇస్తారు, మంది స్ప్రే చేస్తారు, అవతల పడతారు, వేరే పనులు చూసుకుంటారు. ఇవన్నీ చేయాలంటే ఒక రోజు ముందు చేసి పెట్టుకోవాలి.
అవును.
ఇవి ఇవన్నీ స్ప్రే చేయాలంటే ఒక రోజు ముందు చేసి పెట్టుకోవాలి. ఇలా మందు కొట్టేది ఉంటే నిన్న చేసి పెట్టుకోవాలి. అది కష్టం ఎక్కువ ఉంటుంది. కొంచెం సపోర్టు గవర్నమెంటు చేస్తే ఇంకా జర ముందుకు వస్తారు రైతులు. ఏ రైతులైనా సరే ఏదైనా సరే
అంటే మనం సేంద్రియ వ్యవసాయం చేయడానికి కావాల్సిన ఎరువులు కావచ్చు, దానికి కావాల్సిన ఏవైతే వస్తువులు ఉన్నాయో అవన్నీ కూడా మనకు గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తే మంచిదంటున్నారా?
మంచిది. ఒక
అవి మనం కదా తయారు చేసుకోవాలి, మనకు కదా మన చేతులతో చేసుకొని చేస్తే.
ఒక ఆవు ఒక ఒక ఆవు అరవై వేలు ఉంది కొనుక్కోవాలంటే రైతు బీద రైతు కొనుక్కోలేడా? ఒక ఒక ఆవును గవర్నమెంట్ ఇవ్వాలి.
ఆహాహా! ఓకే.
కొన్ని కిట్లు ఉన్నాయి, అవన్నీ ఒకటి సోలార్ ఉంది, సోలార్లో పెడితే లైట్ వేసేస్తే ఆ లైట్కు ఆ పురుగులన్నీ పడిపోతాయి. అది గవర్నమెంట్ ఇవ్వాలి, రైతు కొనలేడు అది.
ఓకే.
అట్లా కొన్ని గవర్నమెంట్ ఇచ్చేటి ఇస్తే రైతు చేసుకునేటి చేసుకుంటాడు.
ఓకే. అంటే ఇప్పుడు ఇది ఎన్ని రకాల జామ తోటలు, అంటే ఎన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ మనకు తోటలు?
ఇప్పుడు ఇక్కడ ఉన్నది రెండు రకాలు, ఒకటి తైవాన్, ఇంకోటి సఫేదా. ఈ తైవాన్ వచ్చేసి టూ డేస్ నుంచి ఫోర్ డేస్ వరకు కటింగ్ చేస్తాం. మళ్ళీ టూ డేస్లో మళ్ళీ రీబ్యాక్ అయిపోతుంది, వచ్చేస్తుంది
మళ్ళీ వచ్చేస్తుందా?
వచ్చేస్తుంది
ఓకే.
వచ్చేస్తుంది ఒకరోజు కటింగ్ చేస్తే మాకు ఫిఫ్టీన్ నుంచి టూ థౌజండ్ వరకు వస్తుంది ఒక కటింగ్కు.
ఓ
అది సఫేదా కూడా అక్కడ పక్కకు ఉన్నది ఇంకోటి, అది కూడా ఇంచుమించు అంతే వస్తుంది.
ఓకే. సో మార్కెట్ మొత్తం అంటే ఎట్లా?
మార్కెట్ ఏం లేదు, ఇక్కడ ఇక్కడనే మా ములుగు మాది ఆఫీస్ ఉంది కదా
మార్కెట్ అక్కడనే మాది మాకు
ఆహా!
సురక్ష,
సురక్ష సురక్ష ఫర్టిలైజర్ కంపెనీకి మేము వేస్తాము.
అక్కడనే, అక్కడికి సప్
ఆహా!
సురక్షకి ఇస్తే మేము సురక్ష తీసుకుపోయి అక్కడ తార్నాకకి ఇస్తారు.
తార్నాక అక్కడ
సహజ ఆహారం అని తార్నాకలో కూడా ఉన్నది, అక్కడ వాళ్ళు అమ్ముతారు.
ఆహా! మీకు ఈ కాంటాక్ట్స్ ఉన్నాయి కాబట్టి సరిపోయింది. ఇవి లేని వాళ్ళు ఏం చేయాలి రైతులు మరి?
ఇక లేని వాళ్ళు చెయ్యొద్దు. ఎందుకు చేయొద్దు చెప్పాలా?
ఏంటి ఒక్క మాటలో చేయొద్దనేసారు ఇంతసేపు మరి సపోర్ట్ చేసి.
అని నేను చెప్ నేను చెప్తున్నాను.
ఆ!
ఎందుకు చేయొద్దంటే ఇంత కష్టపడి పండిస్తాము, మార్కెట్ లేనిది ఏం లాభం?
ఆ! నిజమే.
మార్కెట్ లేని బతకలేడు కదా.
హ్మ్.
మాకు మాకు టెన్ పర్సెంట్ ఎక్కిస్తారు దీని మీద.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇదే వేరే కూరగాయలు తీసుకొని పోతే వెయ్యి రూపాయల పట్టి అయితే వంద రూపాయలు కట్ చేసుకుంటారు వాళ్ళు.
ఆహా!
ఎవరు ఆడ వేరే మార్కెట్
లోకల్ మార్కెట్, వేరే వేరే మార్కెట్
హ్మ్.
మాకు వంద రూపాయలు మాకు ఎక్కువ ఇస్తాడు, వెయ్యి రూపాయల వీలైతే పదకొండు వందలు ఇస్తారు.
హ్మ్. హ్మ్.
అంటే వెయ్యి వెయ్యి
అయితే తోటి రైతులను ఇంత కష్టపడి పండించి సరైన రేట్ లేకపోతే ఏం చేయమంటావు వాళ్ళను?
నిజమే.
మార్కెట్ ఉండాలి, మార్కెట్ ఉంటేనే రైతుకు లాభసాటు ఉంటుంది.
ఒక నెలలో ఎంత ఆదాయం వస్తుందండి మీకు?
మాకు ఒక నెల నెల వచ్చేసి ఒక ఇదంతా కలిసి ఒక ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేలు ముప్పై వేలు దాకా వస్తుంది.
ఓకే. కానీ మనకి ఇది సీజనల్ కదా, సీజనలే కదండి.
ఇప్పుడు సీజన్ ఇది,
అంటే ఎప్పటి వరకు ఉండొచ్చు ఇది?
ఇది మార్చి వరకు వస్తుంది,
మార్చి వరకు చక్కగా మంచి వెళ్తానే ఉంటుంది కదా కంటిన్యూగా.
వెళ్తూనే ఉంటుంది, వెళ్తూనే ఉంటుంది, పూత వస్తూనే ఉంది.
మీకు మార్కెట్ ఉండడం వల్ల మీరు ఇంత హ్యాపీగా ఉన్నారేమో అనిపిస్తుంది, ఇంత కష్టానికి ప్రతిఫలం అంటే.
మార్కెట్ మేము రెండు వేల పద్నాలుగు నుంచి మాకు వేరే మార్కెట్కి పోతే ఏమైతే చెప్పాలా, అక్కడ పోయి కూర్చోవాలి, వాళ్ళకి వెళ్ళి కొన్ని తీసుకుంటారు, వాళ్ళు సదాయిస్తుంటారు, అన్ని కథలు. మా మార్కెట్కి పోతే మేము కుర్చీ మీద వేసుకుంటే కుర్చీ మీద పోయి కూర్చుంటాము, అన్నీ వాళ్ళే గ్రేడింగ్ చేసుకుంటారు, అన్ని ట్రేలు వేసేసి బిల్ ఇస్తారు. ఆ బిల్ తీసుకొని వస్తే పదిహేను రోజులకు ఒకసారి మా అకౌంట్లో డబ్బులు పడిపోతాయి.
ఇది చాలా బాగుంది ఈ పద్ధతి నిజంగానే గవర్నమెంట్.
ఒక్క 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 పావు కిలో కూడా తప్పు రాదు, వాళ్ళు కిలోలు కిలోలు కట్ చేసేస్తుంటారు.
మీరు ఇప్పుడు సురక్ష అంటున్నారు కదా మార్కెటింగ్ది, అది మీ ప్రైవేటు ఏమన్నా ఆర్గనైజేషనా ఏంటి అసలు?
అవును,
ప్రైవేటే.
ప్రైవేట్ మేము పెట్టుకుంది అది.
మేము రైతుల మేము
మీరు పెట్టుకుందా? ఎంతమంది రైతులు ఉన్నారు దాంట్లో?
అంతా నాలుగు నాలుగు
నాలుగు వందల యాభై మంది రైతులం ఉన్నాం.
నాలుగు వందల యాభై మంది రైతులు ఈ డిస్ట్రిక్ట్ ఈ ఏరియా.
ఒక పది పదిహేను ఊర్లల్లో, ఒక ములుగు మండల్లో నాలుగు వందల యాభై మంది ఒక పది ఊర్ల ఊర్లలో ఉన్నాం.
ఎన్ని ఇయర్స్ నుండి ఉంది ఇది?
రెండు వేల పద్నాలుగు నుంచి ఉన్నాం.
ఓకే. అయితే ఇలాగే డిస్ట్రిక్ట్ వైజ్గా రైతులు ఇనిషియేటివ్ తీసుకుంటే బాగుంటుందేమో కదా, ఆర్గానిక్ పద్ధతిలో పెంచే అంటే.
ఆర్గానిక్ అంటే అందరూ చెయ్యరు మేడం, ఇది అందరు కష్టపడడం సాధ్యం. ఇది ఎవరో ఇప్పుడు అందరూ అందరు చదువుకుంటారు, అందరు కాలేజీకి పోతారు, ఒక్కరికే డాక్టర్ కావాలని ఉంటుంది, ఒక్కలే లాయర్ కావాలని ఉంటుంది. ఎందుకు ఉంటుంది వాళ్ళకు?
<laughs>
వాళ్ళు లాయర్ కావాలని ఎందుకు ఉంటుంది, డాక్టర్ కావాలని ఎందుకు ఉంటుంది? మాకు వ్యవసాయం ఆర్గానిక్ పండియాలని మాకే వచ్చింది, మరి అందరికి రావచ్చు కదా.
అవును, అందరికీ రావాలంటే దీనికి మీరు చెప్పినట్టు అందరికీ.
అట్లా అది ఎవరో ఒకరు ఒకరు చదవవలసిందే, డాక్టర్ చదవలసిందే, ప్రజల సేవ చేయవలసిందే. ఏవో రైతు మేము కష్టపడవలసిందే, పండియవలసిందే, రైతులకు ఇవ్వవలసిందే.
మరి ఇప్పుడు ఆర్గానిక్ చేయాలన్నా కూడా ఇంట్రెస్ట్, ఆసక్తి అనేది ఉండాలి.
ఇంట్రెస్ట్ ఉండాలి, కష్టం బాగుంటుంది, కష్టం చాలా ఉంటుంది.
కష్టంతో పాటు తో పాటు ఫలితం కూడా ఉంటుంది.
కష్టం కష్టం అదిగో గడ్డి ఇదిగో నీళ్ళు అంటే కానే కాదు, ఇది కానే కాదు. ట్వంటీ ఫోర్ అవర్స్ దీని మీద ఉండాలి.
సో ఇంకన్నా మనం చూద్దాం మరి మిమ్మల్ని చూసి ఎంతమంది ముందుకు వస్తారో, చక్కగా ఇలాగ farming చేస్తారో మరి.
మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, గవర్నమెంట్ కొంచెం ఏమన్నా దీని మీద దృష్టి పెట్టాలి, చేసే రైతుల మీద దృష్టి తప్పనిసరి పెట్టాలి.
యా, డెఫినెట్లీ అండి. నరసింహులు గారు, thank you so much అండి, చక్కగా అన్ని వివరించారు, ధన్యవాదాలు.
Thank you madam.